ప్రక్రియ తుది దశకు చేరుకుంది. ప్రజల నుంచి వచ్చిన అభ్యంతరాలు, సూచనలను పరిగణనలోకి తీసుకుని కొన్ని స్వల్ప మార్పులతో ముందుకు వెళ్లాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించారు. ఈ నెల 31వ తేదీన జిల్లాల పునర్విభజనపై తుది నోటిఫికేషన్ జారీ చేయాలని అధికారులను ఆదేశించారు. శనివారం తన క్యాంపు కార్యాలయంలో మంత్రులు, ఉన్నతాధికారులతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఈ మేరకు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ మార్పు చేర్పుల తర్వాత ఈ డిసెంబర్ 31న తుది నోటిఫికేషన్ ను ప్రభుత్వం విడుదల చేయనుంది. సమీక్ష సమావేశంలో మంత్రులు, ఇతర ఉన్నత అధికారులు పాల్గొన్నారు. ఏపీలో ఏడుగురు వైసీపీ నేతలు అరెస్ట్ అయినట్లు తెలుస్తోంది. డిసెంబర్ 21న జరిగిన వైఎస్ జగన్ పుట్టినరోజు వేడుకల్లో వైసీపీ నేతలు అత్యుత్సాహం ప్రదర్శించారు. జగన్ ఫ్లెక్సీ ఎదుట మేక తోకును బలి ఇచ్చారు. అంతేకాదు, మేక పోతు నుంచి తీసిన రక్తంతో జగన్ ఫ్లెక్సీకి అభిషేకం చేశారు. ఈ తంతు మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో విమర్శలు వ్యక్తమయ్యాయి. వారందరిపై చర్యలు తీసుకోవాలనే డిమాండ్ వినిపించింది. ఈ మేరకు ఏడుగురు వైసీపీ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విచారణ అనంతరం కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించే అవకాశం ఉందని సమాచారం.
వాటి తాలూకా మూగజీవాల తాలూకా ఉసురు తీసుకోవటమే కాకుండా ఇది తప్పు అని చెప్పిన వాళ్ళని కూడా తిరిగి వాళ్ళ మీద దాడి చేయటం. ఒక గర్భిణి అండి, నిజంగా గర్భం దాల్చారు అంటేనే ఆ కుటుంబంలోని ఆ ఆడబిడ్డని అపురూపంగా చూసుకుంటారు. ఎవరైనా కడుపుతో ఉన్న పిల్ల మనకి కనిపిస్తే బస్సులో కనిపించినా లేచి ఒక సీట్ ఇచ్చే సంస్కృతి. ఆ అమ్మాయి నుంచొని వెళ్తుంది అంటే అమ్మ ఓ దగ్గర కూర్చో అమ్మా అని ఆ గర్భిణీ స్త్రీకి గౌరవం ఇచ్చే పరిస్థితి. అమ్మాయికి కొంచెం గాబరా అనిపించి కొంచెం దూరం వెళ్ళి మీ సంబరాలు చేపట్టలేదంటే జనాలకు ఎటువంటి మెసేజ్ వెళ్తుందో ఒక్కసారి పైన ఈ రోజు ఇదే పందాలో ఒకే రోజు ఒకే తరహా తప్పే ఉంది. ఎందుకనంటే ఈ రోజు చూస్తా ఉంటే వాళ్ళ తాలూకా నాయకులేమో పెద్ద పెద్ద కత్తులు తీసుకొచ్చి కేకులు కట్ చేస్తారు. అలాగే బెదిరించావు, మళ్ళా ఇప్పుడు మళ్ళా బెదిరిస్తూనే ఉన్నావు. అంటే వచ్చేసరికి నేను వస్తాను బెదిరిస్తున్నాను అని చెప్పేసి ఇండికేషన్ ఇస్తే ఈ రోజు నిన్ను చూసి భయపడిపోయే వాళ్ళు, నిన్ను చూసి బెదిరిపోయే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరూ లేరు. నేరాల్ని ప్రోత్సహించే పరిస్థితి నీదైతే నేరాల్ని అరికట్టడానికి ఇక్కడ ఉన్నది సిబిఎన్. దయచేసి అది గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. నీ మనుషుల్ని ఎంతమంది పంపించి ఎన్ని భయభ్రాంతులు గురి చేయాలని చెప్పి నువ్వు చూస్తున్నావో చూసుకో. ఎలా అరికట్టాలో మాకు తెలుసు.
Sir file formation మాట్లాడు.
అంటే పక్కకు నువ్వు అటు రావా? ఎందుకంటే డిస్టెన్స్ అటు రా.
ఇంకేం కనిపిస్తుంది?
దండోరా సినిమా ఈవెంట్లో హీరోయిన్ల బట్టలపై నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ప్రస్తుతం ఎక్కడ చూసినా దీనిపైనే చర్చ జరుగుతోంది. తాజాగా శివాజీ వ్యాఖ్యలపై ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్, ఆయన రెండో భార్య దివ్యల మాధురి కీలక వ్యాఖ్యలు చేశారు. శివాజీ మాట్లాడిన దానిలో ఏ తప్పు లేదన్నారు. కానీ ఆయన వాడిన భాష తప్పుగా ఉందని, దానికి ఆయన క్షమాపణలు చెప్పారని అన్నారు. అనసూయ మాటలను తాను ఏకీభవించనని చెప్పారు. ఆమె వేసుకునే బట్టలు కూడా తనకు అస్సలు నచ్చవని, ఇలా చెప్పినందుకు తనను ట్రోల్ చేసినా పర్వాలేదని తెలిపారు. కూటమి ప్రభుత్వ పాలనలో రోజురోజుకి దిగజారుతోందని తీవ్ర విమర్శలు చేశారు. ఆధారాలు లేని అక్రమ కేసుల్లో పిన్నెల్లి సోదరులను అన్యాయంగా జైలుకు పంపించడం ద్వారా చంద్రబాబు ప్రభుత్వం రాజకీయ కక్షను ప్రదర్శిస్తోందని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఎదుర్కోలేక ఆయనను నమ్మిన నాయకులు ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు బనాయించి భయభ్రాంతులకు గురి చేయాలని ప్రయత్నిస్తోందన్నారు. ఈ కూటమి పాలనలో ఫ్లెక్సీలు కట్టినా, సోషల్ మీడియా పోస్టులు పెట్టినా కేసులు నమోదు చేస్తున్నారని, చంద్రబాబుకు వ్యతిరేకంగా మాట్లాడిన వారిని జైలుకు పంపడమే ప్రభుత్వ లక్ష్యంగా మారిందని మండిపడ్డారు.
చెందిన మా పార్టీ సీనియర్ నాయకుడు, 4 సార్లు ఎమ్మెల్యే అయిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయనను ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డిని. ఆశ్చర్యం ఏంటంటే కేసు వివరాలు చూడండి. వీళ్ళ మాచర్లకు చెందిన మా పార్టీ సీనియర్ నాయకుడు, 4 సార్లు ఎమ్మెల్యే అయిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయనను ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డిని. ఆశ్చర్యం ఏంటంటే వీళ్ళ హయాంలో కేసు వివరాలు చూడండి. వీళ్ళ హయాంలో అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న వీళ్ళ హయాంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వీళ్ళ గ్రూపుల తగాదాల వల్ల వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని వాళ్ళు వాళ్ళు చంపుకుంటే కేసులో ఇరికిచ్చేది మా కంటెస్టెడ్ ఎమ్మెల్యే, మాకు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇరికిస్తా ఉన్నారు. ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? టీడీపీలో 2 వర్గాల మధ్య శత్రుత్వం వలన